కన్నీళ్ళు ఎన్నాళ్ళు చెల్లమ్మా ఓ చెల్లమ్మా, కట్నాల బాధలు ఎన్నాళ్ళు ఓ చెల్లమ్మా, కన్నీళ్ళ బాధలు ఎన్నాళ్ళు ఓ చెల్లమ్మా, కట్నాల బాధలు ఎన్నాళ్ళు ఓ చెల్లమ్మా. తాళి కట్టిన భర్త చెల్లమ్మ, తాళి కట్టిన భర్త చెల్లమ్మ, మెడకు ఉరివేసి సంపెను చెల్లమ్మ, తాళి కట్టిన భర్త చెల్లమ్మ, మెడకు ఉరివేసి సంపెను చెల్లమ్మ. కట్నము దెమ్మాని చెల్లమ్మ, కట్న కానుకలు దెమ్మాని సెమ్మల్లా, కట్నాలు దెమ్మాని చెల్లమ్మ, కట్న కానుకలు దెమ్మాని చెల్లమ్మ. కన్నీళ్ళు ఎన్నాళ్ళు చెల్లమ్మ ఓ చెల్లమ్మ, కట్నాలు దెమ్మానే చెల్లమ్మ ఓ చెల్లమ్మ, కన్నీళ్ళు ఎన్నాళ్ళు చెల్లమ్మ ఓ చెల్లమ్మ, కట్నాలు దెమ్మానే చెల్లమ్మ ఓ చెల్లమ్మ. అత్తగారింటిలో కొత్త కోడాలని నిన్ను చూడకుండా మర్వలేని నాడు, అత్తగారింటిలో కొత్త కోడాలని నిన్ను చూడకుండా మర్వలే, రమ్మని చెప్పిండు పొమ్మని చెప్పిండు, కట్నమేదెమ్మని హింసించి చంపిండు, రమ్మని తెప్పిండు పొమ్మని చెప్పిండు, కట్నము దెమ్మని ఆ కట్నాలు అయ్యో కట్నాల బాధలు ఎన్నాళ్ళు ఓ చెల్లమ్మా, కన్నీళ్ళ బాధలు ఎన్నాళ్ళు ఓ చెల్లమ్మా, కట్నాల బాధలు ఎన్నాళ్ళు ఓ చెల్లమ్మా, కన్నీళ్ళ బాధలు ఎన్నాళ్ళు ఓ చెల్లమ్మా.
కొత్త కోడలని నిన్ను చూడకుండా మరవలేని నాడు. పిండు పొమ్మని చెప్పిండు, కట్నమేదెమ్మని హింసించి చంపిండు.
అప్పుడు ఈ కట్నాల మీద కూడా ఈ పాట రాయడం జరిగిందన్న.